హలో అండి, welcome to my channel. ఈ రోజు నేను మన లేడీస్ అందరికీ చక్కగా యూజ్ అయ్యే టిప్ చెప్పబోతున్నాను. అదేంటంటే మన కమ్మలు చూడండి, హోల్స్ పెద్దగా ఉంటే ఆ, కమ్మలు కిందికి జారిపోయినట్టు కనిపిస్తాయి. అండ్ చూడండి, ఇక్కడ నాకు సేమ్ ప్రాబ్లం ఉంది. సో అలాంటి దాని ప్రాబ్లం సాల్వ్ చేయడం కోసమే ఈ టిప్ అన్నమాట. సో నేను కమ్మలు రిమూవ్ చేసేసాను. చూడండి, హోల్స్ చాలా పెద్దగా ఉన్నాయి. మన కమ్మలు కూడా కిందికి జారిపోయి వచ్చేస్తూ ఉంటాయి. అందుకని నేను మన రెడీమేడ్ కమ్మలు ఉంటాయి కదండి, దానికి వెనకాల ప్లాస్టిక్ బిరడ వస్తుంది, ఆ, కొన్ని ఇనుప గొట్టాలు కూడా వస్తాయి. అది కాకుండా ఇలా ప్లాస్టిక్ ఉంటాయి కదా, అది తీసుకోవాలి. అండ్ అది తీసుకొని మనం కమ్మలు పెట్టేసుకొని వెనకాల సైడ్ నుంచి ఈ ప్లాస్టిక్ బిరడని ఫిక్స్ చేసుకోవాలి. అండ్ దానివల్ల ఏంటంటే ఇది మంచిగా చెవికి కూడా వెనకాల నుంచి మంచిగా నీట్గా పట్టేసుకుంటుంది. And at the same time transparent కూడా ఉంటుంది. సో వెనకాల ఏదో పెట్టుకున్నట్టు కనిపించదు కూడా. మనం రెగ్యులర్గా కమ్మలు పెట్టుకుంటే ఎలా ఉంటుందో ఇది అంతే ఉంటుంది. అండ్ ఫిక్ చెవికి కూడా చాలా బాగా పట్టేసుకుంటుంది. అండ్ తొందరగా జారిపోవు కమ్మలు. చూడండి, నేను పెట్టుకున్న తర్వాత చూపిస్తాను. నేను ఇంకా వెనకాల బిరడ కూడా పెట్టలేదు. చూడండి ఎంత ఫిక్స్గా కూర్చున్నదో. అండ్ చూడండి, లాగి పట్టి చూసినా కూడా చూడండి రా ఊడి రావట్లేదు, కిందికి జారిపోయినట్టు అవ్వట్లేదు.
సో.
మీకు గనక ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.